హాయ్ మామ, నమస్తే, welcome back to our channel food on village. మనమైతే ప్రతి వీడియోలో కూడా ఒక రెసిపీతో అయితే మీ ముందుకు వస్తా కదా. ఈరోజు మీకు తమ్నెల్ ఫోటో చూస్తే అర్థమైపోయింది ఏంటి అంటే, మనకైతే Food on Village ఛానల్లో ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చిందనమాట యూట్యూబ్ నుంచి. అంటే యూట్యూబ్ ఇన్కమ్ అయితే నాకు ఈ ఫస్ట్ పేమెంట్ అయితే పంపించడం జరిగిందనమాట. ఈ ఒక నిన్న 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 ఎన్ని తారీఖు అంటే నిన్న పంపించడం జరిగింది. 4 తారీఖు అయితే పేమెంట్ అయితే వచ్చింది. ఈరోజు అయితే నేను వీడియో ఇస్తున్నా. మరి నాకు యూట్యూబ్ పేమెంట్ రావడానికి నేను ఎటువంటి కష్టపడ్డా, ఎటువంటి వీడియో తీసినా, నేను నా జర్నీ ఏంటి, ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు నా జర్నీ ఏంది, మరి మీరు కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారు, ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ ఏంటి, మరి నాకు పేమెంట్ రావడానికి ఎటువంటి ఇబ్బందులు అయినాయి అనేది ఈ వీడియోలో నేనైతే క్లియర్గా క్లుప్తంగా మీకు చెప్పబోతున్నా. మీరు కూడా ఛానల్ స్టార్ట్ చేస్తే ఇట్లా మరి చెయ్యాలా వద్దా, చేస్తే ఇట్లా మరి పేమెంట్ వచ్చేటప్పుడు ఎటువంటి ఇబ్బందులు జరుగుతాయి, ఎటువంటి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వాలని నేను ఈ వీడియోలో క్లియర్గా క్లుప్తంగా చెప్పబోతున్నాం. వీడియో అయితే ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు మీ సపోర్ట్ చిన్న లైక్ చేయండి. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా క్వశ్చన్స్కి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, మీరు వాడే ఫోన్ ఏంటి బ్రదర్? వీడియోస్ అయితే చాలా అంటే చాలా క్లారిటీగా వస్తున్నాయి, మీరు వాడే ఫోన్ ఏంటని చాలామంది అడగడం జరిగింది. ఆ క్వశ్చన్ అయితే ఇక్కడ నేనైతే రాసి పెట్టుకోవడం జరిగింది అనమాట. ఎందుకంటే క్వశ్చన్స్ అప్పుడు మర్చిపోతాం మనం. ఇట్లా పేమెంట్ వీడియో వచ్చినప్పుడైనా లేకపోతే ఒక సపరేట్ ఒక వీడియో తీసైనా మీకు ఈ క్వశ్చన్స్కి సంబంధించి ఆన్సర్స్ అన్నీ ఇవ్వాలనుకున్నాం. కాకపోతే పేమెంట్ వచ్చింది కాబట్టి ఈ యొక్క గుడ్ న్యూస్ని మీకు తెలిపి మరి కామెంట్స్ కూడా రిప్లై ఇద్దామని ఈ వీడియో చేస్తున్నా. ఖచ్చితంగా వీడియో అయితే పూర్తిగా చూడండి. ఫస్ట్ ఆ క్వశ్చన్ అయితే మీరు వాడే ఫోన్ ఏంటి అని అడుగుతున్నారు కదా. నేను వాడేది ఐఫోన్ అండి. ఐఫోన్ 13 మొబైల్ అయితే నేను వాడుతున్నా. అందువల్ల నా వీడియోస్ అయితే చాలా క్లారిటీగా వస్తాయి. కానీ ఎడిటింగ్ కూడా మంచిగా చేస్తా. కానీ కాకపోతే ఏంటంటే ఐఫోన్ ఉంటే ఖచ్చితంగా ల్యాప్టాప్ అయితే ఉండాలి. మీరు ఇట్లా ఐఫోన్ తోటి వీడియో తీద్దాం అనుకుంటే ఖచ్చితంగా ల్యాప్టాప్ అయితే తీసుకోండి. ఎందుకంటే ఐఫోన్లో ఎడిటింగ్ అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది. అంటే ఎడిటింగ్ ఇబ్బంది కాదు, కాకపోతే ఏంటంటే అలా మ్యూజిక్స్ కానీ సాంగ్స్ కానీ మనం అయితే డౌన్లోడ్ చేసుకోలేము అనమాట. యూట్యూబ్ నుంచి కొన్ని ఎఫెక్ట్స్, సౌండ్ ఎఫెక్ట్లు కానీ డౌన్లోడ్ చేసుకోలేము. ఎందుకంటే నేను కుకింగ్ చేసేది కుకింగ్ వీడియోస్ కాబట్టి నాకు ఎక్కువ సౌండ్ ఎఫెక్ట్స్ ఉన్నా లేకున్నా నాకైతే నడుస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీది ఏ ఊరు అని అడుగుతున్నారు అనమాట. మాది వచ్చేసి తెలంగాణ, తెలంగాణ స్టేట్ మాది. జిల్లా వచ్చేసి మంచిర్యాల, మండలం బెల్లంపల్లి. మేము బెల్లంపల్లి ఊరిలోనే ఉంటాం అనమాట. కొద్దిగా ఒక 2-3 కిలోమీటర్స్ అటు ఇటు ఉంటుంది, అదే ఊర్లో అయితే ఉంటాం మేము. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మీ వేలికి ఏమైంది అంటే, నేను వీడియోలు తీసినప్పుడు కానీ చూడండి, ఇట్లా వీడియోలు తీసేటప్పుడు కానీ ఏమైనా కోసేటప్పుడు కానీ ఇట్లా వేలు అనేది, ఈ చిటికెన వేలు అనేది ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి నేను చిన్నప్పుడు ఆటాడుకుంటూ పోతుంటే ఇక్కడ ఒక సీసొక్క దిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ సీసా ఒక్క దిగి ఈ వేలు నరం అనేది కట్ అయిపోయింది. నరం కట్ అయిపోయేసరికి ఈ వేలు అనేది ఇలా రాదు. చూడండి, ఈ వేల్స్ వస్తాయి అన్నమాట. చూడండి, ఇగో ఈ వేలు రాదు, ఇట్లా వస్తాయి కానీ ఇందులో ఇట్లా మలగదన్నమాట. చూడండి, ఇట్లా ఇట్లా అన్నా కూడా దానికి అదే ఆటోమేటిక్గా ఇట్లా లెగుస్తుంది. చూడండి, ఈ వేలికి ఈ వేలికి డిఫరెన్స్ కూడా ఉంటుంది. చూడండి, ఇటు కూడా సేమ్.
అందువల్ల ఈ వేలు నరం తెగిపోవడం వల్ల ఈ వేలు అనేది పనిచేయదు అనమాట. వేలు ఇట్లా వస్తుంది కానీ నరం అనేది పనిచేయదు అనమాట, ఇటు దగ్గరికి ఇట్లా రావన్నమాట. ఇది ఒక క్వశ్చన్ అయిపోయింది. ఇంకో క్వశ్చన్ వచ్చేసి మీరు చేసే పని ఏంటి బ్రో అని అడుగుతున్నారు అనమాట. నేను వచ్చేసి బోళ్ళు అమ్ముతానండి. ఈ బుగ్గండి అంటే సిల్వర్ బోళ్ళు ఉంటాయి కదా, పాత ఇనుప సామాన్కి నేనైతే బోళ్ళు అమ్ముకుంటూ వెళ్తా. అటు వెళ్ళొచ్చిన తర్వాత నాకు టైం ఉంటే ఇట్లా కుకింగ్ వీడియో చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఈ యొక్క క్లారిటీ అయితే ఇచ్చేసిన. మీ కులం ఏంటి అని అడుగుతున్నారు అనమాట. మీ కులం ఏంటి అంటే మా కులం వచ్చేసి ఎస్సీ అనమాట. మాదిగ, మన్నె, మాల ఇట్లా ఉంటుంది కదా, అదే కులం. ఆ కులానికి సంబంధించి మా కులం కూడా ఉంటుంది అనమాట. మా కులం ఏంటంటే బేడ బుడిగ జంగం. ఒకసారి మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మీకైతే వచ్చేస్తాయి ఆ బేడ బుడిగ జంగం సంబంధించి వీడియోస్ ఇట్లా వచ్చేస్తాయి అనమాట. మా కులం వచ్చేసి బేడ బుడగ జంగం, ఎస్సీ కిందికి వస్తుంది అనమాట. ఎస్సీ కులం కిందికి అయితే వస్తుంది అనమాట. ఇంకో క్వశ్చన్ వచ్చేసి మీరు వాడే మైక్ అంటే ఇంత ముందుకు గ్రేనారో P11 mic అయితే వాడినాను అనమాట. అది వచ్చేసి బాగా క్లారిటీ రాకపోయేది, మాట్లాడేటప్పుడు కొంచెం జిర్ర వచ్చేది, మంచి అనిపించిపోయేది. అందువల్ల నేను ఒక మొన్న మైక్ అయితే తీసుకున్నాను అనమాట అమెజాన్ నుంచి. ఇది వచ్చేసి గ్రేనారో P10 mic అనమాట. చూడండి, రెండు మైక్లు అయితే ఉంటుంది, ఒక రిసీవర్ అయితే ఉంటుంది, ఐఫోన్ కనెక్ట్ చేసే పిన్ కూడా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి నాకు 2500 రూపాయలకు మొన్న నేనైతే తీసుకోవడం జరిగింది. మైక్ మీరైతే క్లారిటీ చూస్తున్నారు కదా, ఇందులో కొన్ని లేయర్స్ కూడా ఉంటాయి కానీ లేయర్స్ అయితే యాడ్ చేయలేదు. మీరు తీసుకోవాలనుకుంటే ఇట్లా గ్రేనారో P10 mic review చూడండి. ఫస్ట్ రివ్యూ చూసిన తర్వాత మీకు నచ్చితే ఇట్లా కొనుక్కోండి. కానీ క్లారిటీ నాకు నచ్చింది, మంచిగా అనిపించింది. ఇంకో క్వశ్చన్ వచ్చేసి మీరు ఛానల్ స్టార్టింగ్ ఎప్పుడు చేసారు బ్రదర్ అని అడుగుతున్నారు అనమాట. జనవరి 6వ తారీఖు 1వ నెల 2024లో, అంటే జనవరి 6వ తారీఖు 2024లో, అంటే 2024లో జనవరి 6వ తారీఖు అయితే నేను స్టార్టింగ్ అయితే చేసిన అనమాట. 2025లో జనవరి 30 తారీఖు అయితే మనకైతే పేమెంట్ అయితే అక్కడ నుంచి పంపించడం జరిగింది. కానీ ఫిబ్రవరిలో నాకు నా చేతికి అయితే డబ్బులు తెచ్చినాయి అనమాట. అంటే జనవరి టు జనవరి మనం అయితే పేమెంట్ అయితే కొట్టేసినాం. 1 ఇయర్ అయితే కష్టపడ్డాం అనమాట మనము. 1 ఇయర్లో మనమైతే పేమెంట్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మీ స్టూడియో చూపించండి బ్రదర్ అని అడుగుతున్నారు కదా, ఇప్పుడు నా స్టూడియో చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి మా ఇల్లు అండి. అంటే చుట్టుపక్కల గోడ కాదు, ఒక్కడ గోడ ఉంటుంది, చిన్న రేకులు ఇల్లు అనమాట. మా ఇల్లు అయితే మీకు ఇప్పుడు చూపించలేను, కానీ నా స్టూడియో చూపిస్తా. స్టూడియో అయితే ఫస్ట్ అయితే ఈ రేకులు అయితే పెట్టలేవు, పాత రేకులు అయితే పెట్టి లేకుండే, ఓన్లీ ఓపెన్ టాప్ అయితే ఉందన్నమాట. అందువల్ల నాకు గాలి గిట్లా రావడం వల్ల వీడియోస్కి అయితే ఇబ్బంది అవుతుందని ఇక ఈ పక్కన 3 రేకులు అయితే మూసేసిన, ఇక రోల్ అయితే బయటనే ఉన్నది. ఇటు పక్క కూడా 2 రేకులు అయితే మూసేసిన. ఇందులో గచ్చు కూడా లేకుండే, మీరు అంటే ఇంత చూసిన వీడియోస్లలో చూస్తే ఇందులో ఇట్లా ఫ్లోరింగ్ వర్క్ అయితే లేకుండే, ఓన్లీ ఇట్లా మట్టి మట్టి అయితే ఉండే. దుమ్ము ఇట్లా వస్తుంది చేసేటప్పుడు, దుమ్ము వచ్చి ఆ వీడియోస్ అంటే తినే అన్నంలో ఇట్లా పడితే ఇబ్బంది అవుతుంది. నేను చేసిన అంటే లోపల గచ్చు కూడా పోసేసిన. ఇక్కడ నేను వాడే రోలు ఏమైనా మాసం ఇట్లా కొట్టాలనుకుంటే మొట్ట అయితే ఉంటుంది అనమాట, దుడ్డు. ఇది వచ్చేసి బ్లాక్ మ్యాట్ ఇంతకుముందు లేకుండే బ్లాక్ మ్యాట్ కూడా తీసుకున్నా, కొంచెం వీడియో మంచిగా క్లారిటీ వస్తుంది అనమాట బ్లాక్ మ్యాట్ ఉంటే.
నెక్స్ట్ వచ్చేసి ఇగో స్టేబుల్, నేను ఎప్పుడు మీరు చూసే స్టేబుల్ ఉన్నది కదా, ఇగో నేను ఒక స్క్రిప్ట్ అయితే రాసుకున్నా చూడండి. అంటే మీరు అడిగిన క్వశ్చన్స్ అయితే నేను ఇక్కడ రాసి అయితే ఉంచిన అనమాట. అది పక్క అయితే ఉండని, నేను ఎప్పుడైనా ఇదే కుర్చీ మీద కూర్చొని నేనైతే లాస్ట్కి అయితే తింటానమాట. ఇగో ఈ స్టేబుల్ ఇది. ఇక నేనైతే ఇక్కడ ఒక ట్రిప్ అయితే పెట్టుకొని వీడియో తీస్తున్నా, అంటే వీడియో స్టిక్ అనమాట ఇది. ఇగో ఇక్కడ కొన్ని నేను వాడే ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇగో జాలి, ఇగో ఈ కత్తి, ఇగో చెక్క గంటలు, ఇటువంటి కొన్ని ఐటమ్స్ అయితే ఉంటాయన్నమాట. ఇగో ఇక్కడ ఒక బోర్డు అయితే ఉంది, ఈ బోర్డు తోటి మనకు కరెంట్ అయితే సప్లై అయిపోతుంది. ఇక్కడ కొంచెం మీదికైతే ఇట్లా ఒక గ్లాస్ అయితే కట్టినా, ఈ గ్లాస్ కట్టేసి కొన్ని గ్లాస్ మీద కొన్ని సామాన్లు అయితే ఉంటాయి, ఇప్పుడు మీకు చూపిస్తా. ఇగో చూడండి కొన్ని సామాన్లు, ఇగో ఇట్లా మసాలా డబ్బాలు ఇట్లా ఉంటాయి. ఇగో ఇవైతే గంజు ఇట్లా ఉన్నది, ఇలా కొన్ని కార్న్ఫ్లవర్, ఇలా కూర అంటే ఉప్పు కారం మసాలా ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి నేను వాడే బోళ్ళు, ఇగో ఈ షాక్స్, కత్తులు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇది చిన్నగా స్టూడియో టూర్ అంటే ఏం లేదు, నార్మల్గా అయితే ఉంటుంది. చిన్న స్టూడియో ఇది. మనకు స్టూడియో అంటే అంత ఇంకా బలిసిన పార్టీ కాలేదన్నమాట. ఇక్కడ ఒక పాత ఫ్యాన్ అయితే ఉంటుంది, అంటే వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు ఫ్యాన్ వేసుకొని ఆ స్టేబుల్ మీద కుర్చీ మీద కూర్చొని ఇక్కడ కూర్చొని ఇగో ఇది పెట్టుకుంటాం. ఇగో ఈ స్టాండ్ పెట్టేస్తా ఇట్లా, అంటే ఇట్లా మొబైల్ అయితే ఇట్లా మొబైల్ ఇట్లా పెట్టుకోవడానికి మనకు పనిచేస్తుంది అనమాట. ఇట్లా పెట్టి నేను ఎడిటింగ్ అయితే చేసేస్తా. ఇదన్నమాట ఓవరాల్గా. ఇక్కడ బొక్క పెట్టిన మా ఇంట్లో వంటగది అయితే ఇక్కడ ఉంటుంది అనమాట. ఇగో చూడండి స్టవ్ అయితే కనిపిస్తుంది కదా, ఈ గ్యాస్ మోదు బయట తీసుకెళ్ళడానికి ఇబ్బంది అవుతుందని ఇక్కడ బొక్క పెట్టిన. ఆ స్టవ్ తీసుకొచ్చి ఈ బొక్కలో నుంచి పైప్ అయితే పంపించి అక్కడ పచ్చగా కనిపిస్తుంది కదా, దాన్ని అయితే అక్కడ లాగ్ చేసి నేనైతే ఇక్కడ స్టేబుల్ పెట్టి వీడియో తీస్తా. ఇదన్నమాట మీరు అడుగుతున్న ప్రతి క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ అయితే ఇచ్చిన అనుకుంటున్నా. ఇది మన స్టూడియో కానీ ఇది కానీ మనము ఎప్పుడు కానీ నాకు పేమెంట్ అంటే మానిటైజేషన్ కంప్లీట్ అయిన తర్వాత నాకు పేమెంట్ యూట్యూబ్ నుంచి కొంచెం డబ్బులు యాడ్ అవుతున్నాయి, యాడ్సెన్స్లో కొన్ని కొన్ని డబ్బులు యాడ్ అవుతున్నాయి అన్నప్పుడు మాత్రమే నేను ఒక 52,000 పెట్టి ఒక ఐఫోన్ 13 తీసుకున్నా. అంటే వీడియో కొంచెం క్లారిటీ ఉండాలి, మనం ఇచ్చే కంటెంట్ అనేది చూసే ప్రజలకు అట్రాక్టివ్గా ఉండాలి. మనం ఎలా తీస్తున్నాం ఎట్లా తీస్తున్నాం అనేది పక్కకు పెడితే మనం చేసే కుకింగ్ వీడియోస్ కానీ ఏ వీడియోస్ కానీ చూస్తే ప్రజలకైతే కొంచెం చూడడానికి ఇంట్రెస్టింగ్ అనిపించాలన్నమాట. అందువల్ల నేను ఐఫోన్ తీసుకోవడం జరిగింది. వీడియో క్లారిటీతో పాటు మైక్ క్లారిటీ కూడా ఉండాలి, వాయిస్ క్వాలిటీ కూడా ఉండాలి. పక్కన పంటే ఎంతోమంది బొబ్బ పెడుతూ ఉంటారు, పక్కన పంట సౌండ్ చేస్తూ ఉంటారు, పక్కన పంట కుక్కలు ఉరుతూ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇవన్నిటికీ వినబడకుండా ఓన్లీ మన వాయిస్ క్లారిటీ రావడం కోసం మైక్ అయితే మంచి క్వాలిటీ మైక్ అయితే తీసుకున్నా. ఇంతకన్నా ఐఫోన్ కన్నా ఇంకా క్వాలిటీ అంటే 16 అవన్నీ ఉన్నాయి. కాకపోతే మనకున్న బడ్జెట్లో ఒక ఈఎంఐలో నేను ఒక అంటే 0 డౌన్ పేమెంట్ మీద బజాజ్ కార్డు మీద నేను మొబైల్ తీసుకోవడం జరిగింది. 52,000 ఫోను. ఇవ మైక్లో వచ్చేసి ఒక 2500. మట్టి పాత్రలు కూడా తీసుకున్నా, ఇంకొంచెం కొంచెం బెటర్ చేద్దామని వీడియోస్. మట్టి పాత్రలు కూడా ఇంట్లో ఉన్నాయి, మట్టి పాత్రలు ఇక్కడైతే పెట్టలేదు, మట్టి పాత్రలు కూడా తీసుకున్నా. మీరు అడిగిన క్వశ్చన్స్కి అన్నిటి కూడా నేను ఒక స్క్రిప్ట్ రాసుకొని మొత్తం డీటెయిల్స్ ఇచ్చేసిన. ఇప్పుడు వచ్చేసి మన మెయిన్ పాయింట్ కదా వచ్చేద్దాం. ఏంటి అంటే యూట్యూబ్ నుంచి ఇన్కమ్ ఎలా తీసుకున్నా, యూట్యూబ్ తీసుకోవడానికి ఎంత ఇబ్బంది అయింది, నేను ఎటువంటి బ్యాంక్ అకౌంట్ ఇచ్చిన అనేది మాట్లాడుకుందాం. నేను వచ్చేసి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే యూనియన్ బ్యాంక్ మా వైఫ్ది, ఛానల్ కూడా మా వైఫ్ నేమ్ మీదనే క్రియేట్ చేసి ఉన్నది, అంటే జీమెయిల్ కూడా. యూనియన్ బ్యాంక్ సంబంధించి నేను అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. మీరు ఎట్టి పరిస్థితుల్లో యూనియన్ బ్యాంక్ అకౌంట్ మీకు ఒక ఛానల్ ఇట్లా ఉంటే ఇవ్వకండి. ఎందుకు ఇవ్వకండి అంటే చాలా ఇబ్బంది అయింది నాకు పేమెంట్ తీసుకోవడానికి. మేనేజర్ గారిని కలవడం, యూట్యూబ్లో మెసేజ్ చేయడం, యూట్యూబ్ వాళ్ళకు మీ వాట్సాప్లో మెసేజ్ చేయడం చాలా తలకాయనొప్పి అయింది. అసలు 21 జనవరి 21 నుంచి 25 లోపు పేమెంట్ రావాలి. ఇది ఇవాళ 5 తారీఖు, 4 తారీఖు నాకు పేమెంట్ అయితే రావడం జరిగిందనమాట. నాకు చాలా బాధ అనిపించింది. అరే నీ అవ్వ, ఇన్ని రోజులు కష్టపడ్డ కష్టం కూడా మొత్తం కూడా వృధా అయిపోయే అవకాశం ఉన్నది రా నీ అవ్వ, ఇదేం గోసరా అనిపించింది నాకైతే. మేనేజర్ గారి దగ్గరికి వెళ్తే, బ్యాంక్ మేనేజర్ గారి దగ్గరికి వెళ్తే ఏమంటున్నారంటే, మాకు తెలియదు సార్, యూఎస్ఏ నుంచి వచ్చే డాలర్స్ మాకేం తెలుస్తుంది, మీరు షిఫ్ట్ కోడ్, నేను వచ్చేసి షిఫ్ట్ కోడ్ ఇక్కడ లేదు, మంచిర్యాల జిల్లా కదా, జిల్లాకు కూడా యూనియన్ బ్యాంక్ షిఫ్ట్ కోడ్ అయితే లేదన్నమాట. నేను వచ్చేసి డైరెక్ట్ హైదరాబాద్ షిఫ్ట్ కోడ్ అయితే ఇచ్చిన. ఇప్పుడు మనకు పేమెంట్ ఇబ్బంది అయినా, పేమెంట్కి సంబంధించి ఎటువంటి బ్రేక్స్ అయినా కూడా మనం హైదరాబాద్కి వెళ్ళి అక్కడ యూనియన్ బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి అడగాల్సి ఉంటుంది. ఇక్కడ వాళ్ళకి షిఫ్ట్ కోడ్ గురించి తెలియదు. యూఎస్ఏ డాలర్స్ నుంచి అంటే వేరే కంట్రీస్ నుంచి పేమెంట్ వచ్చిందనుకో వీళ్ళకి అస్సలు తెలియదు అనమాట. వాళ్ళు పంపిస్తే డైరెక్ట్ మన అకౌంట్లో పడిపోతాయి, వీళ్ళకి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ ఉండదన్నమాట. నేను వెళ్ళి అడిగితే మేనేజర్ గారిని, నాకు ఎటువంటి రెస్పాన్సిబిలిటీ ఉండదు బాబు, మాకు సంబంధం లేదు దీని గురించి, డైరెక్ట్ మీరు ఎక్కడ షిఫ్ట్ కూడా తెచ్చిర్రో అక్కడికి వెళ్ళి అడగండి అని చెప్పారు. నేను హైదరాబాద్ వెళ్ళేసరికి 10,000 ఖర్చు వస్తుంది, నాకు వచ్చేదే కొంచెం డబ్బు తక్కువ, అవసరం ఆ బొక్క అనుకో సైలెంట్గా ఉన్న దేవుని దయ, మీ దయ, మీ యొక్క కృప, దేవుని కృప నా మీద ఉంటే ఖచ్చితంగా పేమెంట్ పడుతుంది నాకు నమ్మకంతో నేను ఉన్నా. చూస్తే పేమెంట్ పంపించినామని మెసేజ్ వచ్చిందన్నమాట జీమెయిల్ నుంచి, అంటే ఇక్కడ ఆడిసెన్స్ నుంచి పేమెంట్ పంపించడానికి వచ్చేసింది. కానీ నాకు ఇంకా పేమెంట్ రాలేదు. నేనేం చేసిన అంటే మళ్ళీ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చినా కదా, అంటే యూనియన్ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చినా కదా, బ్యాంక్ డీటెయిల్స్ మొత్తం డిలీట్ చేసి మళ్ళీ ఫ్రెష్గా అదే బ్యాంక్ డీటెయిల్స్ మళ్ళీ ఫ్రెష్గా ఇవ్వడం జరిగింది. అయినా కూడా పేమెంట్ రాలేదు. అయినా కూడా 5 రోజుల తర్వాత పేమెంట్ అయితే వచ్చింది, ఎట్టకేలకు పేమెంట్ అయితే వచ్చేసింది. మీరు ఇవ్వాలనుకుంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయితే ఇవ్వండి, ఎస్బీఐ అయినా ఇవ్వండి, రెండిట్లో ఏదో ఒకటి ఇవ్వండి. కానీ ఈ యూనియన్ బ్యాంకు ఇవన్నీ బ్యాంక్స్ అయితే చిన్న చిన్న బ్యాంక్స్ అయితే ఇవ్వకండి, ఓకేనా? దీనికి కూడా మీకు ఒక క్లారిటీ అయితే ఇచ్చిన అనుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి మెయిన్ పాయింట్ ఏంటి అంటే మనకు పేమెంట్ అయితే వచ్చింది. మీ యొక్క క్వశ్చన్ టక్కని చెప్పరా టక్కని చెప్పరా అనిపించవచ్చు. కాకపోతే నేను ఎందుకు లేట్ చేసిన అంటే ఈ క్వశ్చన్స్ అన్నిటికీ మీకు ఒక ఆన్సర్ ఇస్తే మీరు మళ్ళీ మళ్ళీ మీరు క్వశ్చన్స్ అడగరు. ఒకటి ఇది ఒకటి. ఇంకోటి ఏంటంటే నేను పడ్డ కష్టాలు కూడా చెప్తే మీకు కూడా ఇంకొకసారి అనుభవం అవుతుంది అనమాట. అనుభవం అయిన వాళ్ళు చెప్తే మీకు కూడా కొంచెం క్లారిటీ ఉంటుంది అనమాట యూట్యూబ్ మీద. ఇది మొత్తానికి అయితే మనకు పేమెంట్ ఎంత వచ్చిందంటే నాకు వచ్చేసి 9000 అంటే ఒక 9 3 సున్నాలు అనమాట. డైరెక్ట్ చెప్తే ఇబ్బంది అవుతుంది అంటున్నారు, కాకపోతే మనకు తెలియదు కాబట్టి నేనైతే ఇట్లా చెప్పేస్తున్నా. చూడండి ఒకసారి, మనకైతే ఇంత పేమెంట్ వచ్చిందనమాట. 9 3 సున్నాలు అర్థమైపోయింది అనుకుంటున్నాను నేనైతే. 9 3 సున్నాల పేమెంట్ అయితే మనకైతే రావడం జరిగింది. ఇది మనకు వచ్చిన పేమెంట్, ఫస్ట్ పేమెంట్ అనమాట. ఈ పేమెంట్ వచ్చేసి నాకైతే ఎప్పటి నుంచి యాడ్ అయిందంటే 8 నెలలు అవుతుంది మనకు పేమెంట్ యాడ్ అయ్యి, మానిటైజేషన్ కంప్లీట్ అయ్యి 8 నెలలు అవుతుంది. 8 నెలలకు కలిపి నాకైతే 9,000 రూపాయలు అయితే వచ్చినాయి అనమాట. నెలకు ఒక 1000 రూపాయలు అయితే యాడ్ అయినాయి అనమాట. ఇది ఫ్రెండ్స్ పేమెంట్ అయితే ఇది. మరి ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ కాడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీరు అడిగిన రెసిపీస్ ఖచ్చితంగా రెసిపీస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటా. ఈటింగ్ సంబంధించి కూడా ఇటువంటి ఈటింగ్ అంటే హీటింగ్స్ ఉంటాయి కదా, హీటింగ్ కూడా సంబంధించి కూడా వీడియోస్ అయితే వస్తాయి అనమాట. Food heating shorts videos upload చేస్తూనే ఉంటా, ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటా. రెగ్యులర్గా ఈ కాడ నుంచి వీడియోస్ రాబోతున్నాయి, ఖచ్చితంగా కంటిన్యూగా చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా వస్తున్నట్టు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ ఒక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.